Hi guys, welcome to SBR media. ఈరోజు మీకోసం ఒక స్పెషల్ చట్నీ తయారు చేస్తున్నది మీకు చూపిస్తానని. 20 పల్లీలు, 3 లవంగాలు, 6 మిరియాలు, మూడేళ్లతో పట్టుకుంటే వచ్చే పోపు గింజలు, మూడేళ్లతో పట్టుకుంటూ వచ్చే శనగపప్పు, ఐదేళ్లతో పట్టుకుంటూ వచ్చే పెసరపప్పు, ఇలా అన్నీ కలిపి నేను మీకు ఈరోజు చట్నీ ప్రిపేర్ చేద్దామని, అది కూడా ఆలుగడ్డతో తయారు చేసిన చట్నీ ప్రిపేర్ చేసి మీకు చూపించాలని ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా దీంట్లో ఇంకో ఎల్లిపాయలు 10, ఎండుమిర్చి 10, ఇవి అల్లం ఒక చాక్లెట్ సైజ్ అంత, మనం ఒక 1 రూపీ చాక్లెట్ కొనుక్కుంటాం కదా, సమ్ ఎక్లేర్స్ అటువంటిది, ఆ చాక్లెట్ సైజ్ అంతా అల్లం తీసుకున్నాను. అలాగే కరివేపాకు రెబ్బలు 5 ఈకలతో పీకిన రెబ్బలను తీసుకున్నాను. అలాగే ఆలుగడ్డ ఒక పావు కిలో ఆలుగడ్డ లైట్గా ఉడికిచ్చాను, సిమ్లో పెట్టేసి తగినన్ని నీళ్ళు పోసి ఉడికిచ్చాను. ఉడికించిన దాంట్లోనే నిమ్మకాయ లేదు కాబట్టి నాకు నిమ్మకాయతో ప్రయోగం చేద్దాం అనుకున్నా. చింతపండు వేసాను, జస్ట్ ఒక 3-4, ఒక అంటే ఒక్క చింతకాయ సైజు అనుకోండి, వేలు పొడి ఉంటుంది కదా, ఆ చింతకాయ వేసాను. తగినంత ఉప్పు, అంటే ఒక చిటికెడు, ఒక చిన్న స్పూన్ ఉంటుంది కదా, అంత వేసి ప్రిపేర్ చేస్తున్నాను. చూస్తా ఒకవేళ మిక్సీ పట్టిన తర్వాత ఎంత బాగుంటుందో ఇది అని చెప్పేసి చూసి మీకు మళ్ళీ వీడియో పెడతానమాట. హాయ్ గాయస్, ఆలుగడ్డ చట్నీ రెడీ అయిపోయింది. చెప్పాను కదా, పావు కిలో ఆలుగడ్డ, 10 అల్లం రెబ్బలు, 5 కరివేపాకు రెక్కల పీసులు ఆకులు, అలాగే పప్పు చెప్పాను కదా, ఇవన్నీ పెసరపప్పు, శనగపప్పు, పోపు గింజలు, చిటికెడు చిటికెడు అంటే ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు పట్టుకుంటే వచ్చే అంత అని చెప్పేసి అలా వేసాను అనమాట. అల్లం ఒక చాక్లెట్ అంతా వేసేసి అన్నీ ఫస్ట్ ఏంపాను నూనెలో. ఏంపిన తర్వాత వాటిని మిక్సీలో వేసి మిక్స్ చేసిన. ఆలుగడ్డ మాత్రం జస్ట్ వాటర్లో మాత్రమే, ఒక పావు కిలో వాటర్, పావు కిలో ఆలుగడ్డని వాటర్లో మాత్రం ఉడకబెట్టి వాటిలో ఒక చింతపండు వేసి, ఒక్కటే చింతపండు, చింతకాయ ఎంత పొడి ఉంటుందో అంత పొడి దాన్ని చీల్చేసేసి అన్నీ కలిపి ఉడకబెట్టి మిక్సీలోకి వేసాను. తర్వాత మళ్ళీ పోపుకి వేసాను. ఫస్ట్ ఏవైతే మిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేపుకుంటామో, ఎల్లిపాయలు, అల్లం వేపుకుంటామో నూనెలో, అదే నూనెలో మళ్ళీ పోపుకేసాను అనమాట. అయితే పోపుకేసే ముందు మిరపకాయలు వేయించి మిక్సీలో వేసాను, పొడి అయిపోయింది కాబట్టి చూడటానికి డిజైనింగ్గా బాగా ఉండాలని చెప్పి మళ్ళీ కరివేపాకు, పోపు గింజలు కూడా కొద్దిగా లైట్గా వేసి చిటికే చిటికెడు వేసేసి వేసి ఇలా మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఆలుగడ్డ చట్నీ ప్రిపేర్ అయింది. తిని తర్వాత మీకు చెప్తాను. Thank you very much. అన్నం పెట్టుకున్నానండి, తిని టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్తాను మీకు.
హాయ్ గైస్, తింటున్నాను. కొంచెం మిరపకాయలు 10 అవ్వటం వల్ల ఎక్కువైంది, ఎందుకంటే దాంతోపాటు మిరియాలు లవంగాలు కూడా వేసాను కదా, కొంచెం కారం ఎక్కువైంది. సో మీరు కావాలనుకుంటే నేను 10 వేసాను కాబట్టి 7 వేసుకోండి, సరిపోతుంది. కారం గట్టిగా కావాలనుకున్న వాళ్ళు 10 వేసుకోవచ్చు, నో ప్రాబ్లం, ఎందుకంటే తింటాం మనం, తినగలము. నేను కొంచెం ఉప్పు వేసుకొని కవర్ చేశాను దాన్ని. ఉప్పు వేసుకుంటే ఎందుకో కారం అనేది తగ్గిపోద్ది, మనకే తెలియదు, పెద్ద పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నారు. సైన్స్ పరంగా అది సైన్స్ తెలిసిన వాళ్ళకి అర్థమవుద్ది. ఉప్పులో ఏదో కొన్ని ఉంటాయి కదా కెమికల్స్, దానివల్ల కారం తగ్గిపోద్ది అనమాట. అందుకే ఉప్పు వేసాను, చాలా బాగా అనిపించింది. మళ్ళీ ఒక ముద్ద తింటున్నాను, కవర్ అయింది. అయితే అంత ప్రిపేర్ అయిన తర్వాత నేను పోపు వేసినప్పుడు డిజైనింగ్ కనపడాలి, అంటే చూడటానికి అందంగా ఉండాలని చెప్పేసి మళ్ళీ పప్పు గింజలు, కరివేపాకు, మిరపకాయలు వేయించాను కనపడటానికి ఒకటి. నెక్స్ట్ తినేటప్పుడు కరకర అనాలని చెప్పేసి పెసరపప్పు, పోపు గింజలు, శనగపప్పు వేసాను అనమాట. టోటల్గా అయితే సూపర్గా ఉంది టేస్ట్ అయితే, నాకైతే బాగా నచ్చింది. లాస్ట్ బట్ not least, పెళ్ళాం పర్యవేక్షణలో చేయకండి, ఎందుకంటే వాళ్ళకి నచ్చచ్చు నచ్చకపోవచ్చు. సో బ్యాచిలర్స్ మాత్రమే ఇలా చేసుకోండి. నేను బ్యాచిలర్ని కాబట్టి చేసుకున్నాను, మీకు చూపిస్తున్నాను. కిర్రాగా ఉంది, మంట పుట్టేసింది, అద్దరిపోయింది. మడత పెట్టి తినేయచ్చు అనమాట అన్నం మొత్తం. అర్థం చేసుకోండి ఏ రేంజ్లో ఉందో. Thank you, thank you very much. ఆలుగడ్డ చట్నీ కిర్రాకంటే కిర్రాకు ఉంది. Thank you very much. పెళ్ళాం పర్యవేక్షణలో చేయకండి, చీపురు కట్ట మడత పెట్టి కొట్టుద్ది. నాకైతే నచ్చింది భయ్, వాళ్ళకు కూడా నచ్చుద్ది. పెళ్ళాం మొగుని ఇష్టపడే వాళ్ళైతే కిర్రాక్గా నచ్చుద్ది అంటారు, ఎందుకంటే మనం ఎప్పుడు ఫ్యామిలీలో ఆలుగడ్డ చట్నీ చేయంగా చూడలేదు కాబట్టి వాళ్ళు ప్రయోగాలు అయితే చేయరు, మనమే ప్రయోగాలు చేయగలము కాబట్టి చేశాను, నాకు నచ్చింది. పెళ్ళాల అదృష్టవంతులు అయితే వాళ్ళకు కూడా నచ్చుద్ది, మెచ్చుకుంటారు, మిమ్మల్ని మెడలో ఎత్తేసుకుంటారు. కిర్రాక్ కిర్రాక్ ఉంది. Thank you, thank you very much. చాలా అంటే చాలా బాగుంది ఆలుగడ్డ చట్నీ. Thank you, thank you very much.